హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి city prime location sixty feet రోడ్డుకి సెకండ్ హౌస్ సేల్కి వచ్చింది. సో ఇది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఇది ఆల్మోస్ట్ కోటి యాభై లక్షల రూపాయలు విలువ చేసే ప్రాపర్టీ అండి. ఇప్పుడు కేవలం డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. మొత్తం నాలుగు వందల ఇరవై ఆరు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టిన three floor individual house. So ఇదంతా కూడా కమర్షియల్ ఏరియా కాబట్టి సో ఇది సెమీ కమర్షియల్గా యూజ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. అయితే ఇది డైరెక్ట్గా రోడ్డు ఫేసింగ్ లేదు కాబట్టి దీనికి ఆరు అడుగుల సందుదారి అయితే వచ్చింది. సో ఈ సిక్స్టీ ఫీట్ రోడ్ నుంచి సెకండ్ హౌస్ అనమాట. ఈ సిక్స్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో గజం స్థలం నలభై ఐదు వేల రూపాయలు ఉందండి. సో మనకి ఇది సెకండ్ హౌస్ కాబట్టి కనీసం గజం ముప్పై వేల రూపాయల చొప్పున కౌంట్ చేసుకున్నా కూడా ఈజీగా బిల్డింగ్ వాల్యుయేషన్ కానీ మన ల్యాండ్ వాల్యుయేషన్ కలుపుకున్నా కూడా కోటి యాభై లక్షల రూపాయల పైన ఉంటుందండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఈ ప్రాపర్టీ గుంటూరు City మెయిన్ బస్ స్టాండ్కి, సిటీ సెంటర్స్కి కేవలం కిలోమీటర్ దూరంలో ఉండే కొత్తపేట నెహ్రూ నగర్ కమర్షియల్ ఏరియాలో సేల్కి వచ్చిందనమాట. సో ఇందులో జీ ప్లస్ టూ హౌస్ ఉంది. అదేవిధంగా రెండు రేకుల షెడ్ పోర్షన్స్ కూడా ఉన్నాయండి. సో ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండు. సో ఒక్కొక్క రేకుల షెడ్ పోర్షన్లో ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంది. సో ఈ విధంగా రెండు పోర్షన్లు. అదేవిధంగా డాబా ఇల్లులో గ్రౌండ్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూము, ఒక డబుల్ బెడ్రూమ్ పోర్షను, ఫస్ట్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూము, ఒక డబుల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంది. ఆ పైన అంతా కూడా ఓపెన్ హాల్ టైప్ ఉందండి. సో దానికి కూడా స్లాబ్ ఉంది. సో ఈ విధంగా మొత్తం మూడు అంతస్తుల బిల్డింగ్ కూడా ఉంది. సో ఈజీగా మనం రెసిడెన్షియల్ పర్పస్లో రెంట్కి ఇచ్చుకున్నా కూడా నలభై వేల రూపాయల రెంట్ అయితే ఈజీగా వస్తుందండి. ఈ రోజున మనం కోటి రూపాయలు పెట్టి ప్రాపర్టీ కొన్నా కూడా ముప్పై వేలు కంటే కూడా ఎక్కువ రెంట్ అయితే రావట్లేదు. అలాంటిది మనకి ఎనభై లక్షల లోపు బడ్జెట్కి నలభై వేలు రెంటు, అది కూడా నాలుగు వందల పైగా స్థలం కూడా వస్తుంది. ఆల్మోస్ట్ తొమ్మిది సెంట్ల ల్యాండ్ అనమాట. సో ఇంత పెద్ద హౌస్ సిటీ ప్రైమ్ లొకేషన్లో అంటే ఈ అవకాశం డైరెక్ట్ ఓనర్ సేల్ అయితే ఖచ్చితంగా రాదు. సో ఎవరు కూడా అసలు ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దండి. దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా కూడా అంతా క్లియర్గా ఉంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అయితే దీనికి ఈఎండికి లాస్ట్ డేటు ఈ రోజు మాత్రమేనండి. అయితే స్పెషల్ ఆఫర్ కింద రేపైనా కట్టడానికి మేము కన్సిడర్ చేస్తున్నాము. సో రేపైనా కూడా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈఎండి కట్టి ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. రేట్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, మనం చూస్ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి వెంటనే కాల్ చేయండి, ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేటివ్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.